బాలినేని, బాలినేని శ్రీనివాస్ వాసు అని పిలుచుకుంటారు ముద్దుగా ఒంగోలు అందరూ కూడా. కానీ ఇప్పుడు ఆయన అయితే జనసేనలో చేరారు. చేరి ఆహ్, మంత్రి పదవి కోసమే ఆయన చేరని అయితే ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది ప్రస్తుతం. ఎందుకంటే ఆహ్, ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో ఒక మంత్రి పదవి అయితే వేకెన్సీ ఉంది. ఆ మంత్రి పదవి బాలినేనికే ఇస్తారని, అలానే చంద్రబాబు నాయుడు తోటి మన రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ మా కలిసినప్పుడు దీని గురించి ప్రస్తావించారని అయితే ఒక వార్త అయితే బయటకు వస్తుంది. ఆయన కేవలం మంత్రి పదవి కోసమే జనసేనలో చేరారని అయితే ఒక వార్త అయితే వస్తుంది. ప్రస్తుతం అయితే మనకు తెలిసిందే, ఆహ్, అంతకుముందు ఆహ్, జన్ వైసీపీలో గెలిచి ఆయన ఒంగోలు నుంచి ఆయన దాదాపు ఐదు సార్లు గెలిచాడు. ఒంగోలు నుంచి దాదాపు ఐదు సార్లు గెలిచాడు ఆయన ఎమ్మెల్యేగా. ఆ తర్వాత మంత్రిగా కూడా చేశారు ఆయన. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్‌లో మంత్రిగా చేశారు. మన రీసెంట్‌గా వైసీపీ వచ్చినప్పుడు కూడా స్టార్టింగ్ రెండు సంవత్సరాలు వైసీపీ తరపున మంత్రిగా చేశారు. ఆ తర్వాత ఏదైతే ఇంకా ఆహ్, మంత్రిని అతను తప్పించి వేరే వాళ్ళకి కొత్త వాళ్ళకైతే అవకాశం ఇవ్వడం చూసాం. దాన్ని కోపంతోనే ఆయన అయితే ఆహ్, అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద చిన్న చిన్న విమర్శలు అయితే చేసుకుంటూ వచ్చారు. మంత్రి పదవి నుంచి తొలగించారనే ఆహ్, బాధతోటి కావచ్చు, వేరే పర్సనల్ ఇష్యూస్ కావచ్చు, వాటి గురించి అయితే ఆయన అయితే కొంచెం వైసీపీ వ్యతిరేకంగా మాట్లాడడం చూసాం. ఇంకా రీసెంట్‌గా అయితే వై వైసీపీకి రాజీనామా కూడా చేయడం చూసాం. రాజీనామా చేసిన తర్వాత అతనైతే జనసేనలోకి వస్తాడని అందరూ అనుకున్నాం. అలానే వైసీపీ వది వీడి జనసేనలో కూడా చేరడం చూసాం. ఇప్పుడైతే ఆయన మంత్రి పదవి దగ్గరలో ఉంది. మరి ప్రస్తుతం ఒక వేకెన్సీ ఉంది కాబట్టి అది బాలినేనికే ఇస్తారని జనసేన తరపున అయితే వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి అది వచ్చిందంటే మంచి లక్కీ ఛాన్సే మళ్ళీ కొట్టేసినట్టే. ఎందుకంటే మన వైసీపీలో ఉన్నప్పుడు మంత్రి పదవి అనుభవించి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తర్వాత కూడా మళ్ళీ జనసేన రావడంతో మంత్రి పదవి వచ్చిందంటే మటుకు చాలా లక్కీ మ్యాన్ అవుతాడు. చూడాలి. ప్రస్తుతం అయితే ఆహ్, బాలినేని మంత్రి పదవి వస్తుందా రాదా అనేది ఎక్కువ టాపిక్ అయితే నడుస్తుంది. ఆహ్, చూద్దాం మరి. ప్రస్తుతం అయితే బాలినేని అయితే జనసేనలో చేరారు అఫీషియల్‌గా. ఆహ్, జనసేన నాయకుడు అయ్యాడు ఆయన. ఒక మంచి నాయకుడు జనసేనకు వచ్చినట్టే, బలమైన నాయకుడు. ఎందుకంటే ఆయనకి మొన్న ఓడిపోయినప్పటికీ ఆ ఊపులో ఓడిపోయాడు కానీ యాక్చువల్‌గా అయితే అతను స్ట్రాంగ్ కంటైనరే. ఒంగోలులో అతన్ని చాలా అభిమానిస్తారు. చాలా మంచి ఓటర్సే ఉన్నారు. సాలిడ్ ఓటర్సే ఉన్నారు. ఆహ్, చూడాలి మరి మంచి ఫెమిలియర్ ఫేసే ఒంగోలు ఊరికైతే. ఆహ్, కాకపోతే ప్రకాశం మొత్తం ఆయనే శాసిస్తారని అయితే ఒక వార్త ఉంటుంది. అలా ఏముండదు. బలరాం లాంటి వాళ్ళు ఉన్నారు. చాలా మంది అయితే పెద్ద పెద్ద గండులే ఉన్నారు ఆ ఏరియాలో. మరి ప్రస్తుతం అయితే బాలినేని జనసేనలో చేరి మంత్రి పదవి కోసమే చేరారని అయితే వార్తలు స్పెక్యులేట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. చూద్దాం మరి మంత్రి పదవి దక్కిందంటే మటుకు అది నిజమని అనిపిస్తుంది. ఒకవేళ మంత్రి పదవి దక్కకపోతే జగన్ మీద వ్యతిరేకతోటే జనసేనలో చేరారన్న ఒక మాట అయితే వస్తుంది. చూద్దాం ఏం జరగబోద్దో.